Hello, welcome to competitive exams library YouTube channel. ఎవరికైనా కరెంట్ అఫైర్స్ PDFs కావాలనుకుంటే కనుక సో మంత్లీ కానీ లాస్ట్ 6 months, last 12 months కూడా అవైలబుల్గా ఉన్నాయి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోలో September month important current affairs topic wise part 1 video అయితే చూద్దాం. మొట్టమొదటిగా సెప్టెంబర్ నెలలో ఉన్న ఇంపార్టెంట్ Appointments నియామకాలు అయితే చూద్దాం. TCA Kalyani become the 29th controller general of accounts. Okay, 29వ కంట్రోలర్ జనరల్ ఆఫ్ అకౌంట్స్గా మనకి TCA Kalyani అయితే నియమితులు అవ్వడం జరిగింది. Doctor Deepak Mittal appointed as the India's new envoy to the UAE. United Arab ఎమిరేట్స్కి సంబంధించి భారత కొత్త రాయబారిగా డాక్టర్ దీపక్ మిట్టల్ అయితే నియమితులయ్యారు. Next Ranjit Punhani take charge as the CEO of food safety and standard authority of India, FSSAI. అంటే food safety and standard authority of ఇండియాకి సంబంధించి CEO chief executive ఆఫీసర్గా రంజిత్ పున్హానీ అయితే బాధ్యతలు స్వీకరించారు. Piyush Goyal assumes charge as the mines secretary. గనుల కార్యదర్శిగా పీయూష్ గోయల్ అయితే బాధ్యతలు స్వీకరించారు. Justice Shri Chandrasekhar took oath as the chief justice of Bombay high court. Justice Shri Chandrasekhar Bombay high court chief జస్టిస్గా అయితే నియమితులయ్యారు. Bhupender Gupta take charge as the new CMD of NHPC. Okay, Bhupender Gupta మనకి NHPC కంపెనీకి సంబంధించి చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్గా అయితే నియమితులవ్వడం జరిగింది. Skechers company signs Mohammed Siraj as brand ambassador. Skechers brand ఉంది కదా, ఈ కంపెనీ మనకి తన బ్రాండ్ అంబాసిడర్గా క్రికెటర్ మహమ్మద్ సిరాజ్ని అయితే మనకి ఒప్పందం చేసుకోవడం అయితే జరిగింది. Levi's brand appointed Alia Bhatt as global brand ambassador. Levi's brand వచ్చేసరికి ఆలియా భట్ బాలీవుడ్ యాక్ట్రెస్ని గ్లోబల్ బ్రాండ్ అంబాసిడర్గా అయితే నియమించింది. నెక్స్ట్ సెప్టెంబర్ నెలలో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్, ముఖ్యమైన అవార్డులు చూద్దాం. Anand V Patel to receive professor VK Gokak award in Bengaluru. బెంగళూరులో ప్రొఫెసర్ VK Gokak అవార్డుని అయితే మనకి ఆనంద్ వి పటేల్ గారికి అయితే ప్రదానం చేయడం జరిగింది. నెక్స్ట్ సెప్టెంబర్ నెలలో ఉన్న Sports న్యూస్, క్రీడా వార్తలు చూద్దాం. Amit Mishra announce the retirement from professional cricket. Amit Mishra Indian cricketer ఎవరైతే ఉన్నారో ప్రొఫెషనల్ క్రికెట్ నుండి రిటైర్మెంట్ అయితే ప్రకటించారో. World boxing championship 2025 kicks off in Liverpool. Okay, మనకి 2025 ప్రపంచ బాక్సింగ్ ఛాంపియన్షిప్ అనేది లివర్పూల్లో అయితే ప్రారంభం అవడం జరిగింది. India to host the 2026 badminton world championship in New Delhi after 17 years. 17 సంవత్సరాల తర్వాత న్యూఢిల్లీలో 2026 సంవత్సరంలో బ్యాడ్మింటన్ ప్రపంచ ఛాంపియన్షిప్కి అయితే భారతదేశం అయితే ఆతిథ్యం ఇవ్వనుంది. Mitchell Starc retires from T20 international at age of 35. 35 ఏళ్ల వయసులో మిచెల్ స్టార్క్ అంతర్జాతీయ T20 నుండి రిటైర్మెంట్ అయితే ప్రకటించాడు. సో మనకి ODI అలాగే టెస్ట్ క్రికెట్ అయితే కంటిన్యూ చేస్తాడు. ప్రస్తుతానికి ఓన్లీ T20 నుండి మాత్రమే రిటైర్మెంట్ అయితే ప్రకటించడం జరిగింది. మిచెల్ స్టార్క్ వచ్చేసరికి Australian cricketer.
ICC announce the record 40 crore prize for 2025 Women's World Cup winners. 2025 మహిళల ప్రపంచ కప్ విజేతలకు ఐసీసీ రికార్డు స్థాయిలో 40 కోట్ల బహుమతిని అయితే ప్రకటించడం అయితే జరిగింది. Oscar Piastri wins the 2025 Dutch Grand Prix. 2025 Dutch Grand ప్రిక్స్ని Oscar Piastri అయితే గెలుచుకోవడం జరిగింది. ICC Google join hands to promote women's cricket. మహిళా క్రికెట్ను ప్రోత్సహించడం కోసం ఐసీసీ మరియు గూగుల్ అయితే చేతులు కలపడం జరిగింది. India to send first ever national team to pickle ball World Cup. భారతదేశం తొలిసారిగా జాతీయ జట్టును పికిల్ బాల్ ప్రపంచ కప్కి అయితే పంపనుంది. Pakistan Asif Ali announce the retirement from international cricket. పాకిస్తాన్కి చెందిన ఆసిఫ్ అలీ అంతర్జాతీయ క్రికెట్ నుండి రిటైర్మెంట్ అయితే ప్రకటించాడు. Indian men's hockey team won the Asia Cup title by defeating Korea 4-1 on September 8th. With this, they qualified for the World Cup. భారత పురుషుల హాకీ టీం సెప్టెంబర్ 8న కొరియాను 4-1 తేడాతో ఓడించి ఏషియా కప్ టైటిల్ అయితే గెలుచుకుంది. దీంతో వారు వరల్డ్ కప్కి అయితే క్వాలిఫై అయ్యారు. ఏషియా కప్ హాకీ టోర్నమెంట్ విజేత ఎవరు అంటే భారత్ మనకి. యుఎస్ ఓపెన్ మనకి మెన్స్ సింగిల్స్ టైటిల్ని ఎవరు గెలుచుకున్నారంటే కార్లోస్ ఆల్కరాజ్ అయితే గెలుచుకోవడం జరిగింది. స్పెయిన్కి చెందిన ప్లేయర్ అతను. రన్నర్ అప్గా మనకి జానిక్ సిన్నర్ అయితే ఇటలీ ప్లేయర్ అయితే నిలవడం జరిగింది. అదేవిధంగా ఉమెన్స్ సింగిల్స్ వచ్చేసరికి ఎవరు గెలుచుకున్నారంటే అరీనా సబలెంకా అయితే గెలుచుకోవడం జరిగింది, బెలారస్ ప్లేయర్. అలాగే రన్నర్ అప్గా అమండా అనిసిమోవా మనకి అమెరికా ప్లేయర్ అయితే రన్నర్ అప్గా నిలవడం జరిగింది. Next Satwik Sairaj Rankireddy and Chirag Shetty won the bronze medals at the 2025 BWF World Championship. Satwik Sairaj Rankireddy మరియు చిరాగ్ శెట్టి ఇద్దరు కూడా 2025 బ్యాడ్మింటన్ వరల్డ్ ఫెడరేషన్ వరల్డ్ ఛాంపియన్షిప్లో బ్రాంజ్ మెడల్ అయితే గెలుచుకున్నారు. సెప్టెంబర్ నెలలో ఉన్న ఇండిసెస్ అండ్ ర్యాంక్ సూచికలు మరియు ర్యాంకులు చూద్దాం. IIT Madras tops in NIRF 2025 rankings for the record 7th time. IISc Bangalore and IIT Mumbai follows. IIT Madras మనకి NIRF 2025 ర్యాంకింగ్లో రికార్డు స్థాయిలో ఏడోసారి మనకి అగ్రస్థానంలో నిలవడం జరిగింది. Followed by IISc Bangalore and IIT Mumbai అయితే నెక్స్ట్ ప్లేసెస్లో అయితే ఉన్నాయి. 2025 గ్లోబల్ పీస్ ఇండెక్స్ చూసుకున్నట్లయితే దీంట్లో టాప్ కంట్రీ వచ్చేసరికి ఐస్లాండ్ అయితే టాప్ ప్లేస్లో నిలిచింది. ఇండియా యొక్క ర్యాంక్ ఎంత అంటే 115, 115th ప్లేస్లో ఇండియా అయితే ఉంది. ఏషియా వైజ్గా చూసుకున్నట్లయితే సింగపూర్ వచ్చేసరికి గ్లోబల్ వైజ్గా 6th ప్లేస్లోను, ఏషియాలో ఫస్ట్ ప్లేస్లోనూ అయితే నిలిచింది. కన్ఫ్యూజ్ అవ్వకండి. 2025 ప్రపంచ శాంతి సూచిక గ్లోబల్ పీస్ ఇండెక్స్లో అగ్రస్థానంలో వరల్డ్ వైడ్గా ప్రపంచవ్యాప్తంగా ఐస్లాండ్ అగ్రస్థానంలో నిలిస్తే భారతదేశం ర్యాంక్ 115లో ఉంది. మనకి ఓన్లీ ఏషియన్ కంట్రీస్ తీసుకుంటే సింగపూర్ ఏషియాలో టాప్ ప్లేస్లో ఉంది. ఓవరాల్గా అయితే సింగపూర్ ప్రపంచవ్యాప్తంగా 6వ స్థానంలో అయితే ర్యాంక్ చేయబడింది. నెక్స్ట్ సెప్టెంబర్ నెలలో ఉన్న బుక్స్ అండ్ ఆథర్స్ పుస్తకాలు రచయితలు చూద్దాం.
The Chola Tiger Avengers of Somnath is a historical novel by an Indian author Amish Tripathi. Okay, the Chola Tigers Avengers of Somnath అనే నవల రచయిత ఎవరు అంటే మనకి ఇండియన్ ఆథర్ అయిన అమీష్ త్రిపాఠి. ఆ సెప్టెంబర్ నెలలో చనిపోయిన ప్రముఖ వ్యక్తుల వివరాలు చూద్దాం. The Italian fashion designer and billionaire brand owner Giorgio Armani has died at the age of 91. Italian fashion designer మరియు బిలియనీర్ బ్రాండ్ యజమాని అయిన జార్జియో అర్మానీ 91 సంవత్సరాల వయసులో అయితే చనిపోయారు. నెక్స్ట్ సెప్టెంబర్ నెలలో ఉన్న banking news, banking current affairs చూద్దాం. NPCI has increased the transaction limit of UPI to 10 lakh within 24 hours for categories like insurance premium and capital markets. బీమా ప్రీమియంలు కానీ మూలధన మార్కెట్లు వంటి వర్గాలకు 24 గంటల లోపు లావాదేవీల పరిమితిని యూపీఐకి 10 లక్షల వరకు NPCI National Payment Corporation of India పెంచడం జరిగింది. అంటే యూపీఐతో మనం పెద్ద పెద్ద పేమెంట్స్ అయితే చేయలేం కదా, కాకపోతే మనకి క్యాపిటల్ మార్కెట్ అంటే మ్యూచువల్ ఫండ్స్ లాంటి వాటిలో ఇన్వెస్ట్ చేయడం కానీ లేదా ఇన్సూరెన్స్ ప్రీమియం, బీమా ప్రీమియం చెల్లింపులకు సంబంధించి అయితే మీరు 10 లక్షల దాకా కూడా చెల్లింపులు అనేవి చేయొచ్చు అని చెప్పి ఎన్పిసిఐ లిమిట్ని అయితే మనకి పెంచడం అయితే జరిగింది. Citi Bank appointed the Kaustubh Kulkarni as Asia Pacific IB co-head. Citi Bank Kaustubh కులకర్ణిని Asia Pacific IB సహా అధిపతిగా నియమించింది. R Gandhi reappointed as the Yes Bank chairman by RBI. Reserve Bank of India Yes Bank యొక్క చైర్మన్గా ఆర్ గాంధీని తిరిగి నియమించింది. On September 1st, Indian Post Payment Bank celebrated its 8th foundation day. September 1న Indian post payment bank తన 8వ వ్యవస్థాపక దినోత్సవాన్ని అయితే జరుపుకోవడం జరిగింది. Amazon completed the $200 million acquisition of Axio to strengthen digital lending in India. భారతదేశంలో డిజిటల్ లెండింగ్ను బలోపేతం చేయడం కోసం అమెజాన్ యాక్సియోను $200 మిలియన్ కొనుగోలును అయితే పూర్తి చేసింది. నెక్స్ట్ సెప్టెంబర్ నెలలో ఉన్న డిఫెన్స్ న్యూస్ రక్షణ వార్తలు చూద్దాం. An Indian Army contingent has reached the Alaska in the USA at Fort Wainwright to participate in the 21st edition of India-US Joint Military Exercise Yudh Abhyas 2025. India US Joint Military Exercise Yudh Abhyas 2025 యొక్క 21వ ఎడిషన్లో పాల్గొనడానికి భారత ఆర్మీ బృందం అమెరికాలోని ఫోర్ట్ వైన్ రైట్ వద్ద అలాస్కాకు అయితే చేరుకోవడం జరిగింది. The Indian Army conducted exercise Yudh Kaushal 3.0 in Arunachal Pradesh. Arunachal ప్రదేశ్లో భారత సైన్యం యుద్ధ కౌశల్ 3.0 విన్యాసాన్ని అయితే నిర్వహించడం అయితే జరిగింది. India and Thailand begin exercise Maitri 14 in Meghalaya. మనకి ఈ మైత్రి అనే ఎక్సర్సైజ్ అనేది ఏ రెండు దేశాల మధ్యలో జరిగేది అంటే భారత్ మరియు థాయిలాండ్ మధ్య జరిగేది. రీసెంట్గా మేఘాలయలో 14th edition అయితే జరగడం జరిగింది. DRDO Defence Research Development Organisation transfer advance materials technology to firms like BEL, JSPL and SAIL, aiding self reliance in defence. రక్షణలో స్వావలంబనకు సహాయపడడం కోసం Defence Research Development Organisation DRDO అధునాతన మెటీరియల్ టెక్నాలజీలను బెల్ కంపెనీకి, JSPL, SAIL వంటి సంస్థలకైతే బదిలీ చేసింది. సెప్టెంబర్ నెలలో ఉన్న సైన్స్ & టెక్నాలజీ న్యూస్ అయితే చూద్దాం.
ISRO Kulasekarapatnam space port to be ready by December 2026. ఇస్రోకి సంబంధించిన కులశేఖరపట్నం అంతరిక్ష నౌకాశ్రయం అనేది డిసెంబర్ 2026 నాటికైతే సిద్ధంగా ఉంటుంది. సెప్టెంబర్ నెలలో ఉన్న ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ అంతర్జాతీయ వార్తలు చూద్దాం. India announced the 1000 e scholarship for Afghan students for 2025-26. 2025-26 సంవత్సరానికి సంబంధించి ఆఫ్ఘన్ విద్యార్థులకు 1000 ఈ స్కాలర్షిప్లను అయితే భారతదేశం ప్రకటించింది. India and Japan signed memorandum of cooperation on joint credit mechanism under the Article 6.2 of Paris Agreement on Climate Change. వాతావరణ మార్పుపై ప్యారిస్ ఒప్పందంలో ఆర్టికల్ 6.2 ప్రకారం జాయింట్ క్రెడిటింగ్ మెకానిజం JCMపై సహకార ఒప్పందంపై భారత్ మరియు జపాన్ అయితే సంతకం చేశాయి. David Lammy appointed the UK deputy prime minister. UK ఉప ప్రధానమంత్రిగా డేవిడ్ లామీ అయితే నియమితులయ్యారు. Singapore supported India's Malacca Strait patrol plan. భారతదేశం యొక్క మలాకా జలసంధి గస్తీ ప్రణాళికకు సింగపూర్ అయితే మద్దతు ఇస్తుంది. Next Anutin Charnvirakul elected the Thailand new prime minister. Thailand కొత్త ప్రధానమంత్రిగా అనుచితన్ చరణ్ విరకుల్ అయితే మనకి అపాయింట్ అవ్వడం జరిగింది. అక్కడ మనకి రాజకీయ సంక్షోభం అయితే మనకి ఏర్పడడం జరిగింది కదా. మనకి రీసెంట్గా చూస్తే థాయిలాండ్, నేపాల్, ఓకే, జపాన్లో కూడా ఇష్యూస్ అనేవి వచ్చి ప్రైమ్ మినిస్టర్స్ అయితే మనకి మారడం అయితే జరిగింది. ఓకే, థాయిలాండ్కి సంబంధించి అయితే అనుతిన్ చరణ్ విరకుల్ అయితే కొత్త ప్రధానమంత్రిగా అయితే నియమితులయ్యారు. అలాగే చెప్పుకున్నాం కదా, జపాన్, థాయిలాండ్, నేపాల్ మూడిట్లోనూ కూడా ప్రధానమంత్రులు రాజీనామా అయితే చేశారు. ఓకే, మనకి నేపాల్కి సంబంధించిన ప్రధానమంత్రి సెప్టెంబర్ 9న కేపీ శర్మ ఓలీ అయితే మనకి అక్కడ అందరూ కూడా ప్రొటెస్ట్ చేసి గొడవ అయితే చేస్తున్నారు కదా. సో ఆయన అయితే అప్పుడు గొడవల మధ్య రాజీనామా చేశారు. అదేవిధంగా జపాన్ ప్రధానమంత్రి అయితే కనుక షిగేరు ఇషిబా కూడా మనకి సెప్టెంబర్ 7న రాజీనామా చేయడం జరిగింది. అలాగే థాయిలాండ్ ప్రధానమంత్రి వచ్చేసరికి కాన్స్టిట్యూషనల్ కోర్టు ద్వారా రిమూవ్ చేయబడడం అయితే జరిగింది. మనకి పెటోగోట్రన్ షినవాత్రా వచ్చేసరికి మనకి ఆగస్ట్ 29న అయితే రాజీనామా చేశారు. ఓకే, సో జపాన్, థాయిలాండ్, నేపాల్ వచ్చేసరికి రీసెంట్గా నేపాల్ ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ సెప్టెంబర్ 9న, జపాన్ ప్రధానమంత్రి షిగేరు ఇషిబా సెప్టెంబర్ 7న, థాయిలాండ్ ప్రధానమంత్రి మనకి పెటోగా ఘాట్ షినవాత్రా ఆగస్ట్ 29న అయితే రాజ్యాంగ న్యాయస్థాన పదవి నుండి అయితే తొలగించబడడం జరిగింది. ప్రొనౌన్సియేషన్ చూసుకోండి, డిఫరెంట్గా ఉంటాయి కదా కొంచెం. ఓకే, సో ఈ ముగ్గురు కూడా రీసెంట్గా రాజీనామా అయితే చేశారు. థాయిలాండ్లో అయితే కొత్త ఆయన అయితే అపాయింట్ అయ్యారు. Nepal bans 26 unregistered social media platforms including Facebook, WhatsApp, Instagram to enforce new digital compliance regulations. నేపాల్లో మనకి FACEBOOK, WhatsApp, Instagram లాంటి సహా 26 నమోదు కాని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు అయితే నిషేధించడం అయితే జరిగింది. సెప్టెంబర్ నెలలో ఉన్న National news జాతీయ వార్తలు అయితే చూద్దాం. India open first mobile tempered glass factory in Uttar Pradesh Noida. భారతదేశం ఉత్తరప్రదేశ్లో నోయిడాలో మొట్టమొదటి మొబైల్ టెంపర్డ్ గ్లాస్ ఫ్యాక్టరీని అయితే ప్రారంభించింది. India National Highway Authority of India has signed an agreement to implement the court first multi lane free flow tolling system at the Choryasi Fee Plaza in Gujarat. గుజరాత్లోని చోరియాసి ఫీ ప్లాజా వద్ద దేశంలోనే మొట్టమొదటి multi lane free flow tolling వ్యవస్థను అమలు చేయడంలో భారతదేశం జాతీయ రహదారుల ప్రవాహ ప్రాధికార సంస్థ NHAI ఒక ఒప్పందం పైన అయితే సంతకం చేయడం అయితే జరిగింది. Okay, National Highway Authority of India NHAI. కొన్నిసార్లు ట్రూ ట్రాన్స్లేషన్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి మీకు ఇంగ్లీష్ తెలుగులో ఎందుకు చెప్తున్నానంటే చాలామంది కూడా ఒకటే తెలుగులో చెప్పొచ్చు కదా, ఒకటే ఇంగ్లీష్లో చెప్పొచ్చు కదా అని అడుగుతున్నారు. బట్ ఏంటంటే కొన్ని కొన్ని వర్డ్స్ మీకు డిఫరెంట్గా ఉండటం వల్ల ఇంగ్లీష్ తెలుగు రెండు పక్క పక్కన ఉండడం వల్ల రెండిట్లోనే చెప్పడం వల్ల మీకు కొంచెం కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీ అయితే వస్తుంది. అందుకే రెండు లాంగ్వేజ్లో కూడా చెప్తున్నాను ఇద్దరికి యూజ్ అయ్యే విధంగా. India Japan pact critical mineral, clean energy, economic security, memorandum of cooperation, rare earth elements, supply chain resilience, deep sea mining, technology transfer, MSME innovation. India Bharat Japan మధ్య రకరకాల ఒప్పందాలు అయితే జరగడం జరిగింది ఆగస్టు 28న. మనకి ఇందులో మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ కోఆపరేషన్లో భాగంగా కీలకంగా ఖనిజాలు, శుభ్రశక్తి, ఆర్థిక భద్రతపైన దృష్టి సారించడం, సరఫరా గొలుసుల బలోపేతానికి టెక్నాలజీ బదిలీ. అదే సమయంలో నరేంద్ర మోడీ గారు మనకి జపాన్ ప్రధానమంత్రి ఇషిబాకు మూన్స్టోన్ రామెన్ బౌల్స్ మరియు ఆయన భార్యకు పషీమా షాల్ను బహుమతిగా కూడా ఇవ్వడం అయితే జరిగింది అక్కడ మనకి విజిట్ చేసినప్పుడు. ఓకే, సో మనం క్లియర్గా చూసినట్లయితే during his August 2025 visit to Japan, PM Modi gifted the Japanese PM Shigeru Ishiba a vintage moonstone ramen bowl set with the silver chopsticks, blending Indian artistry from Andhra Pradesh and Rajasthan with Japanese culinary traditions. అంటే మనకి అక్కడ చాప్స్టిక్స్ యూస్ చేస్తూ ఉంటారు కదా, మనం స్పూన్స్ యూస్ చేసినట్లుగా. సో అక్కడ ట్రెడిషన్కి తగ్గట్టుగా మన ఇండియాలో ఆంధ్ర రాజస్థాన్లో తయారు చేయించి మనకైతే ఈ వింటేజ్ మాన్స్టోన్ రెమన్ బౌల్ అయితే మనకి సిల్వర్ చాప్స్టిక్స్తో చేయించి అయితే వాళ్ళకి బహుమతిగా ఇవ్వడం జరిగింది నరేంద్ర మోడీ గారు. అలాగే he also presented the Ishiba wife with a hand woven pashmina shawl from Ladakh packaged in a hand painted paper mache box showcasing the Kashmiri craftsmanship. 2028 August 29, 30న Japan సందర్శనలో భాగంగా నరేంద్ర మోడీ గారు అక్కడ జపాన్ ప్రధానమంత్రి షిగోరు ఇషిబాకు vintage moon stone ramen bowl set మరియు సిల్వర్ చాప్స్టిక్ను బహుమతిగా ఇచ్చారు. అదేవిధంగా ఇది భారతీయ కళాత్మకత మరియు జపాన్ సాంప్రదాయాల సమన్వయం. అలాగే ఇషిబా భార్యకు లడాక్ చాంగ్తాంగి మేక ఊలుతో తయారైన పషిమా షావల్ హ్యాండ్ పెయింటెడ్ పెషివర్ మాచో బాక్స్లో పెట్టి అయితే అందచేయడం జరిగింది. ఇది కాశ్మీరీ సాంస్కృతిక వారసత్వం అయితే ప్రదర్శిస్తుంది. నరేంద్ర మోడీ గారు చాలా దేశాలు అయితే విజిట్ చేస్తున్నారు కదా, అవన్నీ గుర్తుపెట్టుకోవాలి. అలాగే అక్కడ ఏదైనా గిఫ్ట్స్ అనేవి ఇచ్చారా ఏంటి వాటికి సంబంధించి, అలాగే విజిట్ చేసిన దేశం ఏదైతే జపాన్ ఉందో జపాన్ కరెన్సీ ఏంటి, క్యాపిటల్ ఏంటి, దానికి సంబంధించి కొంచెం బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఈ విధంగా మీరు నోట్స్ రాసుకునేటప్పుడు ప్రతిదీ కూడా ఆ విధంగా అయితే ప్రిపేర్ అవ్వండి. India has successfully launched the Vikram 3201 first made in Bharat 32-bit microprocessor. భారతదేశం మొట్టమొదటి భారత్లో తయారు చేయబడిన 32-bit microprocessor అయిన విక్రమ్ 3201 అయితే విజయవంతంగా ప్రారంభించబడింది.
NITI Aayog has released the road map to double India pulses production to 51.57 million tons by 2047 and main goal of achieving self-reliance by 2030 and increasing productivity through cluster-based farming and technology innovation. NITI Aayog 2047 నాటికి భారతదేశంలో పప్పు ధాన్యాల ఉత్పత్తిని రెట్టింపు చేసి 51.57 మిలియన్ టన్నులకు పెంచాలని చెప్పి రోడ్ మ్యాప్ విడుదల చేసింది 2047కి. అలాగే 2030 నాటికి స్వావలంబన సాధించడం, క్లస్టర్ ఆధారిత వ్యవసాయం, టెక్నాలజీ ఆవిష్కరణల ద్వారా ఉత్పాదకత పెంచాలని చెప్పి ప్రధాన లక్ష్యాలుగా అయితే పెట్టుకుంది. టార్గెట్ ఇయర్స్ అయితే గుర్తుపెట్టుకోండి, రెట్టింపు చేయాలని 2047 నాటికి, సెల్ఫ్ రిలయన్స్గా మారాలని చెప్పి 2030 నాటికి టార్గెట్ అయితే పెట్టుకుంది. Union Textile Minister Giriraj Singh launched the Kapas Kisan app on September 2nd to benefit cotton farmers across India. భారతదేశంలో ఉన్న పత్తి రైతులకు ప్రయోజనం చేకూర్చేందుకు గాను కేంద్ర జౌళి శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్ సెప్టెంబర్ 2న కపాస్ కిసాన్ యాప్ను అయితే ప్రారంభించారు. Housing and Urban Affair Minister Manohar Lal has launched the Agnikar 2025 campaign under the Pradhan Mantri Awas Yojana Urban 2.0. The campaign is an outreach program which will accelerate the implementation of Pradhan Mantri Awas Yojana Urban by creating the widespread awareness about the scheme across the country. It will also fast track verification and application under the scheme and expedite the completion of already sanctioned houses. Pradhan Mantri Awas Yojana పథకం ఉంది కదా, దాన్ని మరింత విస్తృతంగా ప్రచారం చేయడం, అందరికీ సులువుగా మనకి ప్రాసెస్ కంప్లీట్ చేసే విధంగా ఈ అగ్నికర్ 2025 క్యాంపెయిన్ అయితే మనకి నరేంద్ర మోడీ గారు మనకి ప్రారంభించడం జరిగింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ 2.0 కింద గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల మంత్రి మనోహర్ లాల్ గారు అయితే ఈ అగ్నికర్ 2025 ప్రచారాన్ని అయితే ప్రారంభించారు. ఈ ప్రచారం దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ అమలును వేగవంతం చేయడం ద్వారా ఒక బహిరంగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఈ పథకం కింద దరఖాస్తు ధృవీకరణలను వేగవంతం చేయడం, ఇప్పటికే మంజూరు చేయబడిన ఇళ్లను పూర్తి చేయడం వేగవంతం అయితే చేస్తుంది. India begins its voluntary hallmarking unique identification based system for silver jewellery on September 1. September 1న వెండి ఆభరణాల కోసం స్వచ్ఛంద హాల్ మార్కింగ్ ప్రత్యేక గుర్తింపు, అంటే దానిపైన కోడ్స్ ఉంటాయి కదా, కోడ్ ద్వారా ఒక యాప్ ద్వారా మనం చెక్ చేసుకుని దాని యొక్క ఆథెంటికేషన్, హాల్ మార్క్ ఐడెంటిఫికేషన్ అయితే సెల్ఫ్గా మనమే చేసుకునే విధంగా ఈ ఫెసిలిటీ అయితే మనకి ఉపయోగపడుతుంది. PM Modi Singapore PM Wong inaugurated the JN Port PSA Mumbai terminal phase 2. JN Port PSA Mumbai terminal phase 2 అయితే నరేంద్ర మోడీ గారు అలాగే సింగపూర్ ప్రధాని వాంగ్ ఇద్దరు కలిపి అయితే ప్రారంభించారు. నెక్స్ట్ సెప్టెంబర్ నెలలో ఉన్న సమిట్స్ అండ్ కాన్ఫరెన్స్ అయితే ఒకసారి చూద్దాం. Prime Minister Narendra Modi meet with the Xi Jinping, President of People Republic of China, on the sidelines of the Summit of Leaders of Shanghai Cooperation Organization in Tianjin on 31st August. August 25న టియాన్జిన్లో జరిగిన షాంఘై సహకార సంస్థ నాయకుల శిఖరాగ్ర సమావేశం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పీపుల్ రిపబ్లిక్ ఆఫ్ చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో అయితే సమావేశమయ్యారు.
China pledged the $2 billion grant, expanded scholarship and AI cooperation at SCO summit. SCO సమ్మిట్లో China $2 billion grant, విస్తరించిన స్కాలర్షిప్లు మరియు ఏఐ సహకారం పైన అయితే మనకి ప్రతిజ్ఞ చేయడం అయితే జరిగింది. సెప్టెంబర్ నెలలో ఉన్న స్టేట్స్ న్యూస్, రాష్ట్రాల వారీగా ఉన్న వార్తలు చూద్దాం. Odisha ranks 5th in India for electric bus adoption with 450 e buses in operation. భారతదేశంలో ఎలక్ట్రిక్ బస్సును స్వీకరించడంలో ఒడిస్సా 5వ స్థానంలో అయితే ఉంది. 450 ఈ బస్సులు అయితే మనకి ఒడిస్సాలో అయితే నడుస్తున్నాయి. టాప్ 5 చూసినట్లయితే మనకి ఢిల్లీ ప్రథమ స్థానంలో ఉంటే మహారాష్ట్ర రెండవ స్థానంలోను, కర్ణాటక మూడో స్థానంలోను, ఉత్తరప్రదేశ్ నాలుగో స్థానంలోను ఉంటే ఒడిస్సా ఐదో స్థానంలో అయితే ఉంది. Gangtok has been ranked as the 5th safest city for women in India in the National Annual Report and Index on Women's Safety NARI 2025 released by the National Commission for Women. జాతీయ మహిళా కమిషన్ విడుదల చేసిన జాతీయ వార్షిక నివేదిక మరియు మహిళా భద్రతా సూచిక ప్రకారం చూసుకున్నట్లయితే గ్యాంగ్టాక్ భారతదేశంలోని మహిళలకు 5వ సురక్షితమైన నగరంగా అయితే ర్యాంక్ చేయబడింది. Chhattisgarh power generation capacity has surged from 1400 megawatt in 2000 to 30,000 megawatt. Chhattisgarh విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం 2000 సంవత్సరంలో 14,000 మెగావాట్ల నుండి 30,000 మెగావాట్లకైతే పెరగడం జరిగింది. Maharashtra government has now approved the latest amendment of labour laws that has been favour of increasing the maximum daily working hours for private sector employees from the current 9 to 10 hours. Maharashtra రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ రంగ ఉద్యోగులకు గరిష్ట రోజువారీ పని గంటలను ప్రస్తుతం 9 గంటల నుండి 10 గంటలకైతే పెంచడం ద్వారా అనుకూలంగా ఉన్న కార్మిక చట్టాల తాజా సవరణ అయితే ఆమోదించడం అయితే జరిగింది. అంతకుముందు 9 అవర్స్ ఉంటే ఇప్పుడు 10 అవర్స్ వర్కింగ్ టైం అయితే మనకి మహారాష్ట్ర పెంచడం జరిగింది. Royal Bhutan Buddhist temple inaugurated in Rajgir, Bihar. బీహార్లోని రాజ్గిరిలో రాయల్ భూటాన్ బౌద్ధ దేవాలయం అయితే ప్రారంభించబడింది. Union Minister inaugurated the green hydrogen project and infrastructure project at VOC port. VOC పోర్ట్లో green hydrogen project మరియు మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను అయితే కేంద్ర మంత్రి ప్రారంభించారు. సెప్టెంబర్లో ఉన్న మిస్లీనియస్ చూద్దాం. సో మనకి రీసెంట్గా జిఎస్టీ కౌన్సిల్ అయితే జిఎస్టీ స్లాబ్స్ని అయితే మనకి చేంజ్ చేయడం అయితే జరిగింది కదా. GST Council has implemented the major GST rationalization effectively September 22 by reducing tax slabs from 4 to 2. 4 slabs అయితే ఉండేవి, ఇప్పుడు ఆ 4 స్లాబ్స్ని కేవలం 5%, 18% రెండే జిఎస్టీ స్లాబ్స్కి అయితే మనకి డివైడ్ అయితే చేశారు. ఓకే, దీనివల్ల మీరు రీసెంట్గా చూసినట్లయితే ఈ పాటికే ఫ్లిప్కార్ట్, అమెజాన్లో బిగ్ బిలియన్ సేల్స్ అయితే స్టార్ట్ అయితే అయిపోవాలి. కాకపోతే సెప్టెంబర్ 22 నుండి మనకి జిఎస్టీ కొత్త రేట్స్ అనేవి అమల్లోకి వస్తున్నాయి, రేట్స్ అనేవి తగ్గుతాయి కాబట్టి ఎక్కువ మంది అప్పుడు కొనుక్కోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి సో సెప్టెంబర్ 23 నుండి అయితే మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్ కూడా బిగ్ బిలియన్ సేల్స్ అయితే మనకి పోస్ట్పోన్ అయితే చేయడం జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకు ఆ విధంగా సేల్స్ చెప్పానంటే డేట్ అనేది బాగా గుర్తుంటుందని చెప్తున్నాను.
2025 నుండి అమల్లోకి వచ్చేలా జీఎస్టీ కౌన్సిల్ అయితే ప్రధాన జీఎస్టీ రేటును అయితే హేతుబద్ధీకరణ అయితే అమలు చేసింది. గతంలో ఉన్న 4 స్లాబ్లని 2కి తగ్గించింది. ప్రస్తుతం 5% అండ్ 18% జీఎస్టీ స్లాబ్స్ మాత్రమే మనకైతే ఉండబోతున్నాయి. ఓకే, నెక్స్ట్ సెప్టెంబర్ నెలలో ఉన్న ఇంపార్టెంట్ డేస్ అండ్ థీమ్ జాతీయ అంతర్జాతీయ దినోత్సవాలు చూద్దాం. సెప్టెంబర్ మొదటి వారంలో 1 నుండి 7 సెప్టెంబర్ దాకా నేషనల్ న్యూట్రిషన్ వీక్ జాతీయ పోషకాహార వారోత్సవం అయితే జరుపుకోవడం జరుగుతుంది. 2025 థీమ్ వచ్చేసరికి eat right for a better life. 2 సెప్టెంబర్న world coconut day, September 2న ప్రపంచ కొబ్బరి దినోత్సవాన్ని అయితే జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం థీమ్ వచ్చేసరికి uncovering the coconut power, inspiring global action. September 3న sky scraper day అంటే ఆకాశ చుంబి భవనాల దినోత్సవం, అంటే బాగా ఎత్తైన భవనాలు ఉంటాయి కదా, అటువంటి వాటికి సంబంధించిన దినోత్సవాన్ని సెప్టెంబర్ 3న జరుపుకుంటాం. To honour all tall buildings and architecture achievements. 5th September teachers day, ఉపాధ్యాయుల దినోత్సవాన్ని సెప్టెంబర్ 5న సర్వేపల్లి రాధాకృష్ణ గారి బర్త్డే జ్ఞాపకార్థంగా మనం అయితే జరుపుకోవడం జరుగుతుంది. సెప్టెంబర్ 5న ఇంటర్నేషనల్ డే ఆఫ్ చారిటీ, అంతర్జాతీయ దాతృత్వ దినోత్సవాన్ని సెప్టెంబర్ 5న అయితే జరుపుకోవడం జరుగుతుంది. అలాగే సెప్టెంబర్ 8న ఇంటర్నేషనల్ లిటరసీ డే, అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవాన్ని సెప్టెంబర్ 8న జరుపుకుంటాం. థీమ్ వచ్చేసరికి promoting literacy in the digital era. ఇది సెప్టెంబర్ మొదటి వారంలో ఉన్న టాపిక్ వైజ్ కరెంట్ అఫైర్స్ అనేవి. మీకు మంత్లీ కరెంట్ అఫైర్స్ కానీ, జనవరి నుండి జూన్ మంత్ దాకా ఉన్న కరెంట్ అఫైర్స్ కానీ, జూలై 2024 నుండి జూలై 2025 వరకు ఉన్న last 12 months current affairs PDFs కానీ ఇంగ్లీష్ తెలుగు లాంగ్వేజ్లో ప్రింటర్ జిరాక్స్ తీసుకునే ఫార్మేట్లోనే అందుబాటులో ఉంటాయి. ఎవరికన్నా కావాలంటే కనుక లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, వెబ్సైట్ లింక్ అనేది. వెబ్సైట్లోకి వెళ్ళి మీరు రిజిస్టర్ అయ్యి మీరు బై చేసినట్లయితే, బై చేసిన తర్వాత ఒక 2 minutes wait చేసి రీఫ్రెష్ చేసి చెక్ చేస్తే మీరు బై ప్లేస్లోనే మీకు వ్యూ ఆప్షన్ వస్తుంది. డైరెక్ట్గా వెబ్సైట్ నుండే పీడిఎఫ్స్ అనేవి మీరు డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్, టెలిగ్రామ్, Instagram లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఉన్నాయి. అందులో కూడా ఫాలో అవుతూ ఉంటే ఎటువంటి అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. Okay, thank you.